హలో అండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒకటిన్నర కప్పు మైదా తీసుకున్నానండి. దీనికి ప్రత్యేకమైన కొలతలు ఏమీ అక్కర్లేదు, అప్రాక్సిమేట్లీ సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ కప్ మైదాకి ఒక అర చెంచా బేకింగ్ పౌడర్ తీసుకుంటే పావు చెంచా బేకింగ్ సోడా తీసుకోవాలి. అయితే పావు కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఒక పావు కప్పు సన్నగా తరిగినటువంటి క్యాప్సికమ్ ముక్కలు, ఒక పావు కప్పు పచ్చి బఠానీలు. ఒకవేళ మీ దగ్గర పచ్చి బఠానీలు లేకపోతే ఇగ్నోర్ చేసేయచ్చు. అయితే ఇవన్నీ వేశాక ఒక అర చెంచా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ మీ దగ్గర లేకపోతే నల్ల మిరియాల పొడి అన్నా కూడా వేసుకోవచ్చు, ఒక పావు చెంచా. ఆ తర్వాత ఒక పావు కప్పు లేదా అరకప్పు పెరుగండి, ఒక పావు కప్పులో సగం పాలు. ఇవన్నీ వేసి మీరు రెండు చెంచాలు కుకింగ్ ఆయిల్ కానీ రెండు చెంచాలు బటర్ కానీ వేసుకోవచ్చు. వేసుకొని పిండిని సెమీ సాలిడ్గా కలుపుకోవాలి. అంటే పూర్తిగా నీళ్ళగా కూడా కాదు, గట్టిగా కూడా కాదు. బజ్జీ పిండిని ఎలా కలుపుతాం కదా, సేమ్ అంతే కన్సిస్టెన్సీతో. కాకపోతే బాగా పలచగా ఉంటే మళ్ళీ డ్రై అవ్వటానికి టైం పడుతుంది. సో ఎక్కువ ఎప్పుడు కూడా నీళ్ళు అనేది అస్సలు యాడ్ చేయకండి. పెరుగుతోనే పిండిని కలపడానికి ట్రై చేయండి. బాగా హార్డ్గా ఉండకూడదు చపాతీ పిండిలాగా, బాగా లూజ్గా కూడా ఉండకూడదు. మంచిగా కొంచెం సెమీ సాలిడ్ బజ్జీ పిండి అనుకోండి, అలా ఉంటే చాలా డెలిషియస్గాను నీట్గా కూడా ఉంటుంది కుకింగ్ అయ్యాక. అయితే టెంపరేచర్ వచ్చి నేను వన్ సిక్స్టీ డిగ్రీస్లో పెట్టానండి. ఒక పదిహేను నిమిషాలు టైమర్ పెట్టాను. పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. వన్ సిక్స్టీ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ వరకు మధ్యలో ఎలా పెట్టినా ఏమీ కాదు, కానీ మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. నేను ప్యాన్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసి పెట్టేశాను. మీ దగ్గర మఫిన్ ట్రే కనుక్కుంటే చక్కగా విడివిడిగా మఫిన్స్లా కూడా పెట్టుకోవచ్చు దీన్ని. అయితే ఒక్క విషయం అండి, పెద్ద పెద్ద ఓవెన్స్కి థర్టీ టూ యాంపియర్స్ మనకి అవసరం పడుతుంది కదా. అది అలా కాకుండా మినీ మైక్రోవేవ్లో కూడా నేను ఒకసారి ఓవెన్లో కూడా ట్రై చేశాను. దీనికి ప్లగ్ పాయింట్ చాలా చిన్నది, సిక్స్టీన్ యాంపియర్స్ది. పోర్టబుల్గా ఉంది మినీ ఓవెన్. మనం చక్కగా it is movable, portable also, కంఫర్టబుల్గా ఉంది బేకరీ ఐటమ్స్కి. ఎప్పుడైనా ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ కానీ లిటిల్ క్వాంటిటీలో చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంది. అలా దీన్ని నేను వన్ సిక్స్టీ ఫైవ్ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టానండి. ఖచ్చితంగా ట్వంటీ మినిట్స్ పడుతుంది. మధ్యలో ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, అంతేనండి. అయితే మన దగ్గర బేబీ టొమాటోస్ ఉంటే కనుక వేసుకోవచ్చు, టేస్ట్ చాలా ఎలివేటింగ్గా ఉంటుంది. నేను తందూరి మైనీస్తో సర్వ్ చేశాను. ఒక కప్పు కాఫీ ఉంటే కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ.